అవినీతిలో అద్భుత ప్రగతి, ప్రభుత్వం అన్ని రంగాలలో విఫలం, అన్ని శాఖలలో మంత్రుల కమిషన్ల వాళ్ళ ఎజెండా, దోచుకునే విషయంలో పోటీ పడుతున్నారు, అందాల పోటీలతో పరువు తీసిరు. కేటీఆర్కు నోటీసులు ఇస్తే భయపడతామా, కేటీఆర్ క్రేజ్ పెరుగుతుందేమోనని ఏడుపు, సిరిసిల్ల ఘటన చిల్లర చేష్ట, ప్రోటోకాల్ చూడాల్సిన బాధ్యత ఆఫీసర్లది, కేటీఆర్ క్రేజ్ ఖండాంతరాలకు వ్యాపించింది, మాజీ మంత్రి jagadish reddy అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని కూడా మనం పూర్తి స్థాయిలో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ jagadish reddy చెప్పిన మూడు విషయాలు మనం చూద్దాం. అవినీతిలో అద్భుతమైన ప్రగతి అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇసుక మాఫియా, బూడిద మాఫియా, భూ కబ్జా, ఇట్లా రకరకాల ఆరోపణలు విన్నాం. దాంతోపాటు ఇతర దేశాలకు పెట్టుబడుల రూపంలోకి వెళ్ళి ఇక్కడ మనీ అక్కడికి పోయి అక్కడి మనీ ఇక్కడికి వచ్చిందనే ఆరోపణలు, దాంతోపాటు శాఖలలో పూర్తి స్థాయిలో ఫైల్ కదలంటే ఏంది అంటే ఎక్కడ ప్రభుత్వానికి సంబంధించిన ఆఫీసులలో ఫైల్ కదలాలంటే లంచం తప్పనిసరి అనేది మాజీ సిబిఐ జేడీ లక్ష్మీనారాయణకి సంబంధించి అనే ఒక ఏది అంటే సర్వే చేస్తే దాని ద్వారా బయటపడ్డ విషయానికి సంబంధించి కూడా చూసాం. సో అందాల పోటీల విషయంలో తనను వేశ్యగా చూస్తున్నారని మ్యాగీకి సంబంధించిన ఆరోపణ మనం చూసాం. దానికి సంబంధించిన ఎంక్వైరీ కూడా జరుగుతుంది. అది ఏమవుతుందో కూడా మనం చూడాల్సిన అంశం ఉంది. సో మొత్తానికి ఆ అవినీతిలో అద్భుతమైన ప్రగతి దిశగా అయిపోయింది అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు ఆ సింగరేణి జాగృతి ఆవిర్భావం ఏంది, 11 ఏరియాలకు కోఆర్డినేటర్ల ఏర్పాటు, కార్మికుల సంక్షేమం లక్ష్యంగా కార్యాచరణ, యువతకు ప్రాధాన్యత కల్పిస్తాం, జాగృతి ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు, కాంగ్రెస్ అవినీతితో సింగరేణిని అంతం చేస్తుంది, కాంగ్రెస్ అవినీతితో సింగరేణిని అంతం చేస్తుంది, రాష్ట్ర జాగృతి నేతలతో ఎమ్మెల్సీ కవిత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఎమ్మెల్సీ కవితకు సంబంధించి వ్యూహాత్మకమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చాలా స్పష్టంగా కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో కూడా జాగృతి నుంచి మాత్రమే కవిత పూర్తి స్థాయిలో ఎలివేట్ అవుతూ వచ్చారు. ఎట్లా అంటే ఆ తెలంగాణ ఉద్యమంలో పూర్తి స్థాయిలో బతుకమ్మ అంటే తెలంగాణలో సంస్కృతి అయిన బతుకమ్మ, ఆడబిడ్డల పండుగకు సంబంధించిన బతుకమ్మను తీసుకొస్తూ ప్రతి ఉద్యమాన్ని జరిగిన సందర్భంలో ఎక్కడ నిరసన జరిగినా, ఎక్కడ సభ జరిగినా, ఎక్కడ సమావేశాలు జరిగినా అక్కడ మొట్టమొదటిసారిగా ప్రత్యక్షమయ్యేది ఏంది అంటే తెలంగాణ బతుకమ్మకు సంబంధించి. బతుకమ్మతో పాటు తెలంగాణ తల్లి విగ్రహం, దాంతోపాటు అమరవీరుల స్మారక చిహ్నం, ఈ మూడు కూడా చాలా స్పష్టంగా కనబడేటి మనందరం కూడా చూసాం. సో ఇలాంటి సందర్భాలలో సింగరేణికి సంబంధించిన జాగృతి, ఆ జాగృతి పేరు మీద మాత్రమే తెలంగాణ ఉద్యమంలో పూర్తి స్థాయిలో కూడా ఆ కవిత తన యొక్క ఉనికిని కానీ తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ పరిచయం అయింది కూడా అక్కడి నుంచే. సో ఇప్పుడు మరొకసారి ఏది జాగృతి ఆధ్వర్యంలో ముందుకెళ్ళడానికి ప్రజల్లోకి వెళ్తున్న తరుణం అయితే కనబడుతుంది. అయితే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జాగృతిని కాస్త ఏంది అంటే తక్కువ చేయడం వల్ల కాస్త ఇబ్బంది పడడం జరిగింది. ఇప్పుడు మళ్ళొకసారి జాగృతిని పూర్తి స్థాయిలో హైలైట్ చేస్తున్న తరుణం అయితే కనబడుతుంది.